ముందుగా రైతు సోదరులందరికీ నా నమస్కారం. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు కనట్ అప్పాజీ. నేను అప్పాజీ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. మా దగ్గర నెంబర్ 1 ముర్రా గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు తక్కువ రేటుగా దొరుకుతాయి. రేట్ ఎంతంటే 80,000 నుండి 1,20,000, 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మా దగ్గర నేరుగా మీరు డైరెక్ట్గా మా దగ్గరికి వస్తే గేదెకి 10,000, 20,000 తగ్గించి ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. 12 నుంచి 16 లీటర్లు, 20 లీటర్లు ఇచ్చే పాలు మా దగ్గర నెంబర్ 1 ముర్రా గేదెలు ఎప్పుడు మా దగ్గర ఉంటుంది. మీకు పాల గ్యారంటీ, 2 పూటలు 3 పూటలు పాలు చూసుకొని 100 రూపాయలు భజన మాత్రమే మాకు ఇవ్వండి. 2 పూటలు పాలు చూసుకున్నాక మీరు నేరుగా మీకు ట్రాన్స్పోర్ట్ చేసి మీ ఇంటికాడికి పంపిస్తాం. మీకు మీ డబ్బులు ఇక్కడ సగం ఇచ్చి ఉన్న సగం కూడా అక్కడ కూడా ఇవ్వచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మాకు సూడి గేదెకి అయితే గుడ్ల మైక్ కానీ రొమ్ముకి కానీ 15 రోజులు, 20 రోజులు, నెల రోజులు గ్యారంటీ ఇస్తాను. మీకు ఒక లెటర్ అనేది రాసి మీ ఇంటి వరకు పంపించిన దాకా కూడా నాదే బాధ్యత. మా అడ్రస్ ఒక్కొక్కసారి చెప్తున్నాను. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి అప్పాజీ, అప్పాజీ డైరీ ఫామ్. మరి చాలామంది అడుగుతున్నారు ట్రాన్స్పోర్ట్ ఎలా చేస్తున్నారన్నా అని అడుగుతున్నారు. నా డైరీలో మీరు ఎవరన్నా గేదెలు కొనగలి ఉంటే ఓన్లీ డీజిల్ కొట్టించుకుంటే, 2 గేదెలు కొంటే డీజిల్ ఖర్చుకి మీరు కొట్టించుకుని తీసుకెళ్ళచ్చు. అదే 5 గేదెలు కానీ 10 గేదెలు కానీ తీసుకెళ్తే ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా కూడా ప్రతి రైతులకి కూడా మనం అందించాలని నా కోరిక. మీకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా కూడా ఇస్తాను. మా దగ్గర గేదెలు ఎప్పుడు 40 నుంచి 50 గేదె ఉంటుంది. మీరు అన్నట్లకి చూసుకొని తీసుకుని వెళ్ళ.